నమస్కారం, మీరు చూస్తుంది pooja tv, నేను లలిత సహస్ర. ఇక రాబోయేది అక్టోబర్ మాసం, దసరా దీపావళి పండుగ మాసం రాబోతుంది కాబట్టి మరి వచ్చే నెల మాసానికి ద్వాదశ రాసుల వారికి ఎలా నడుస్తుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వారు చేయాల్సిన నియమాలు ఏంటి, ఇవన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ జిఎస్ శాస్త్రి గారు. మరి గురువు గారిని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. ముందుగా మనం తెలుసుకోవాల్సిన రాశులు మేషరాశి. మరి మేషరాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉందో గురుగారిని అడుగుదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మొదట మేషరాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉంది, వారు ఏమైనా నియమాలు పాటించాలంటారా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు మాతృణయపైన సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలుపుతూ మేషరాశి యొక్క ఫలితాలు అట్లానే ద్వాదశ రాశుల్లో అయినటువంటి ఈ యొక్క అక్టోబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది. అక్టోబర్ మాసం మనకు ఆశ్వయుజ మాసము, అట్లే కార్తీక మాసము, రెండు కలుపుకున్నటువంటి మాసాలు అక్టోబర్ మాసం. ఈ అక్టోబర్ మాసంలో చాలా విశేషమైన పండుగలు ఉన్నాయి మనకి. అందులోనూ చెప్పుకోవాల్సినటువంటి పండుగలు ఉత్తర భారతదేశం వారికి అయితేనేమో చతుర్థి అని అంటారు, చంద్రోదయ చతుర్థి అని. ఆ రోజు విశేషంగా వాళ్ళు దంపతి స్వరూపాన్ని ఆరాధన క్రమం ఎట్లా చేస్తారు శివపార్వతులు అనేది. తర్వాత మనకు అక్టోబర్ మాసంలో దీపావళి పండుగ ఉంది. అందరికీ దీపావళి పండుగ రోజు లక్ష్మీ అనుగ్రహం కలగటానికి అనేక రకాలైన ఉపాయాలు, ఆ యొక్క పూజాధికారి కార్యక్రమాలు, అట్లానే ధనత్రయోదశి, అలాగే భగినీహస్త భోజనము, గోపాష్టమి, ఇలా రకరకాలైనటువంటి కార్తీక వ్రతారంభం, ఆకాశదీపం ఉత్సవం, ఇలా రకరకాల సమాహారంగా అక్టోబర్ మాసం మనకుంది. ఇటువంటి అక్టోబర్ మాసంలో అనేక పుణ్యమైనటువంటి రోజులు ఏ కార్యక్రమం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనే దానికి వస్తే ముఖ్యంగా మనం రాశి ఫలితాలు చెప్పుకున్నాము. మొదటిగా మేషరాశి. ఈ మేషరాశి యొక్క ఫలితాలు చూస్తే అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, అట్లానే ఈ యొక్క భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదము ఈ యొక్క మేషరాశి. ఈ మేషరాశికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది అంటే తృతీయంలో గురుడు, తదుపరి మనకు ఈసారి గురుడు అతిచారం వల్ల అక్టోబర్ మాసంలో పన్నెండవ తారీఖు నుంచి అతిచారం అని చెప్పి అన్నారు. కొన్ని పంచాంగంలో ఇరవై నాలుగో తారీఖు రాశారు. ఏది ఏమైనా అతిచార ఫలితం గురువు చాలా మంచిదైన ఫలితం ఇస్తున్నారు. మేషరాశి వారికి చతుర్థమందు ఉచ్చ ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఏదైనా ఒక శుభవార్త వింటారు అని చెప్పొచ్చు మేషరాశి వారికి. అట్లానే ఈ యొక్క మేషరాశి వారికి మిగతా గ్రహస్థితి చూస్తే ఈ యొక్క పంచమంలో కేతు ఉన్నాయి. కొంతవరకు మంత్రోపాసన దీక్షా క్రమం కానీ ఏదైనా చేస్తే మంచిది. సంతానానికి కొద్దిగా అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. అలానే ఏదైనా ఒక లాభాన్ని ఆర్జిస్తే అది కొంతవరకే లాభాన్ని చేకూర్చే ప్రయత్నం ఉంటుంది. అలానే ఆరవ రాశి అయినటువంటి కన్యారాశిలో ఈ యొక్క మే మేషాత్తు ఆరవ స్థానంలో శుక్రుడు నీచ స్థితిలో ఉన్నాడు. ఈ శుక్రుడు నీచ స్థితి ఉండటం వల్ల కొంతవరకు ఇబ్బందికరమైనటువంటి స్థితి. ఎక్కడ పోయినా కూడా రుణం చేసినా లేదైనా ఏదైనా ఒక వ్యక్తిగతమైనటువంటి దూషణలు దిగటం కానీ అలా రకరకాల ఇబ్బందులు కలుగుతాయి శుక్రుడు వల్ల. అంటే ఈ శుక్రుడు ఆరులో ఉండడం వల్ల కొంత అవయోగాలు వచ్చే అవకాశం ఉంది నీచ స్థానంలో. ఇక్కడ శుక్రుడు బాగలేదని చెప్పొచ్చు మేషరాశి వారికి ఈ యొక్క అక్టోబర్ మాసంలో. అట్లనే వీరికి కుజుడు బుధుడు సప్తమ స్థితిలో ఉన్నారు. సప్తమంలో బుధుడు యోగదాయకంగా ఉన్నాడు. తెలివితేటలు కానీ అపూర్వమైన తెలివితేటలో కొన్ని విధానంగా ఏవైతే ఉన్నాయో కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్తారు. తద్వారా ఆలోచన బాగా పెరిగి ఏ విధంగా వెళ్తే బాగుంటుంది అనుకుంటారు, ఆ విధంగా ఆ యొక్క రూపకల్పన చేసుకుంటారు విషయాల్లో కూడా. అలానే కుజుడు సప్తమంలో ఉన్నాడు కాబట్టి కొంత వైరివర్గం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. అట్లానే ముఖ్యంగా దంపతులు ఎవరైతే మేషరాశి దంపతులుగా లేదా మేషరాశి యొక్క వివాహం చేసుకున్నటువంటి స్థితి ఏదైతే కొద్దిగా వైషమ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతాయి, మనస్పర్ధలు కానీ. అట్లనే ఎదుటి మనిషి కొద్దిగా మోసపోవటము, అతి తెలివితేటలతోని మీరే ఎదుటి మనిషిని బోల్తా చేద్దాం అనుకునేటప్పుడు అది మీరే మోసపోయే అవకాశం కూడా కనబడుతుంది. ఈ విధంగా మనకు అక్టోబర్ మాసంలో కనబడుతుంది. రాబోయే ఇంకా ఇక్కడ మనకు శని వక్రగమనంలో పన్నెండులో ఉన్నారు కాబట్టి శని కూడా కొంత యోగాన్ని ఇస్తున్నారు. అవయోగంగా ఉన్నా కూడా రాహు వీరికి పదకొండవ స్థానం ఉన్నాడు. ఏదైనా కానీ రాహు కూడా యోగప్రదంగా ఉన్నాడు. ముఖ్యంగా చెప్పాలంటే మేషరాశి వారికి ఏ గ్రహం బాగలేదు ఈ అక్టోబర్ మాసంలో అంటే ముఖ్యంగా కేతువు, రవి రవి కూడా షష్ఠ స్థానంలో సంచరిస్తూ తదుపరి సప్తమ స్థానంలో సంచరిస్తూ నీచ స్థానంలో ఉంటున్నారు. కాబట్టి పదిహేడో తారీఖు నుంచి ఈ రకమైన స్తంభన చూస్తే అక్టోబర్ పదిహేడు నుంచి కొంత అవయోగమే అని చెప్పాలి. మేషరాశి వారికి పదిహేడు వరకు యోగప్రదంగా ఉండి పదిహేడు తర్వాత నుంచి అవయోగంగా మారుతుంది మాసం.
మరి ఆ టైంలో వాళ్ళు ఎలాంటి పూజలు కానీ నియమాలు చేస్తే కొద్దిగా ఉపశమనం కలగొచ్చు అంటారు?
వీరు ఆ టైం ఆ సమయంలో ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి విభూతితో అభిషేకం చేయటం, అలానే సూర్యక్రమ సూర్యారాధనలో ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవటం కానీ, లేదా సూర్యుడికి సంబంధించినటువంటి పుట్టు శనగలు దానంగా ఇవ్వటం కానీ, లేదా గోధుమ రొట్టెల్ని ఆదివారం పూట గోవుకు తినిపించడం కానీ, దగ్గరలో ఉన్న క్షేత్రం ఏదైనా కానీ వీళ్ళు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం, లక్ష్మీనారాయణ క్షేత్ర దర్శనం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. గురువు కూడా అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఇవి చేసుకుంటే సరిపోతుంది.